పోచవరం మున్సిపాలిటీ కమిషనర్కు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మొమెంటం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు చింతల యాదయ్య, మండల కార్యదర్శి నార్కట్పల్లి సబిత, మండల కమిటీ సభ్యురాలు కామ్రేడ్ గుర్రం నాగమణి మాట్లాడుతూ రాజీవ్ గృహకల్పాలో చౌరస్తాలో ఉన్న అంబేద్కర్, గాంధీజీ, బాబు జగజీవన్ రావు విగ్రహాల చుట్టూ ఉన్న ప్రహరీ గోడని కూల్చివేయాలని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గృహకల్ప సెంటర్లో ఆర్టీసీ బస్, ఆటో, ట్రాలీలు, ఇతర వాహనాలు తిరగడం వలన ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి దీన్ని పోచారం మున్సిపల్ కమిషనర్ గారు సందర్శించి అక్కడి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని చుట్టూ ఉన్నటువంటి ప్రహరీ గోడను కూల్చివేయడం వలన ఆటో పార్కింగ్, ఇతర వాహనాలకు పార్కింగ్ వచ్చిపోయే వాహనాలకు ఉంటుందని వారు కమిషనర్ గారికి వివరణ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు మాట్లాడుతూ నేను ఈ ప్రాంతాన్ని సందర్శించి అనంతరం ప్రజాభిప్రాయాన్ని తెలుసుకొని ప్రజలంతా అనుకూలిస్తే నేను ఈ యొక్క ప్రహరీ గోడను తొలగిస్తాను అని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ పరిసర ప్రాంతాల్లో వీధి లైట్లు లేక ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నట్లుగా కాబట్టి ఈ వీధి లైట్లను సమకూర్చాలని కమిషనర్ గారిని కోరడం జరిగింది. వారు దీన్ని కూడా సానుకూలికంగా స్పందించారని చింతల యాదయ్య మరియు నార్కట్పల్లి సుజిత్, సబిత, గుర్రం నాగమణి తెలిపారు.
పోచారం మున్సిపాలిటీ రాజీవ్ గృహకల్ప సమస్యల మీద ఈరోజు పోచారం కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వటం అనేది జరిగింది. ప్రధానమైనటువంటి సమస్య రాజీవ్ గృహకల్పలో అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఉన్నటువంటి ప్రహరీ గోడను కూల్చివేయాలి అనేది ప్రధానమైనటువంటి సమస్య. దాని వలన అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా బాగా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. రాజీవ్ గృహకల్పలో వెడల్పైన ఇండ్లు వెడల్పైన సందర్భంగా బస్సులు రావటానికి పోవటానికి, అదేవిధంగా ఇతర వాహనాలు, ఆటోలు, కార్లకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ నడి చౌరస్తలో ఉన్నటువంటి అంబేద్కర్ బొమ్మ, అదేవిధంగా గాంధీ జగజీవన్ రావు బొమ్మ దగ్గర ఉన్నటువంటి ఆ ప్రహరీ గోడను మొత్తం కూడా డిస్మెంటల్ చేసి ఆ యొక్క స్టార్చీల వరకే ఉంచేసి మిగతాది మొత్తం కూల్చేసి బస్సు తిరిగేటట్టుగా చేయాలన్నది ఇది ప్రధాన సమస్య. వారికి చెప్పటం అనేది జరిగింది. వారు వెంటనే దాన్ని సందర్శించి రాజీవ్ గృహకల్పలో ఉన్నటువంటి ఆ ప్రహరీ గోడను సందర్శించి దాన్ని నిజంగానే సమస్యగా ఉంటే మాత్రం దాన్ని డిస్మెంటల్ చేసే ప్రయత్నం చేస్తానని వారు హామీ ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా వీధి లైట్లకు సంబంధించి కూడా ప్రస్తుతము ఎక్కడ కూడా వీధి లైట్లు మన మున్సిపాలిటీ వ్యాప్తంగా కొన్ని చోట్ల వీధి లైట్లు పోయిన వీధి లైట్లను కూడా వేసుకోవడానికి వీల్లేదు అని అంటే వారు చెప్పింది ఏంది అని అంటే, వీధి లైట్లకు ఇప్పుడు కొత్తగా కాంట్రాక్టర్కు ఇచ్చాము, కాంట్రాక్టర్ వేస్తాడు, ఒక 2 రోజులు ఓపిక పట్టాలని చెప్పి చెప్పటం అనేది జరిగింది.
అదేవిధంగా గతంలో మరి ఇప్పటికీ ఇండ్లు రానటువంటి వాళ్ళు ఎంతోమంది ఉర్రు, పింఛన్ రానటువంటి వాళ్ళు ఎంతోమంది ఉర్రు. పింఛన్కి సంబంధించి ఇండ్లకు సంబంధించినటువంటి వాళ్ళ దరఖాస్తులను కూడా మీరు పరిశీలించి ఆ పింఛను అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లను కూడా శాంక్షన్ చేసి వారికి అభివృద్ధి పదంలో నడిపించాలి అనేది మరి కమిషనర్ గారిని ఈరోజు కోరటం అనేది జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఈరోజు ఆ రాజీవ్ గృహకల్పలో ఉన్నటువంటి సమస్యల మీద సిపిఎం పార్టీగా మేము నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ మా పోరాట ఫలితంగా ఈరోజు మరి కమిషనర్ గారు వచ్చి చూస్తానని చెప్పి చెప్పటం అనేది జరిగింది. ఒకవేళ వాళ్ళు సందర్శించి దాన్ని తీసేయాలని వారికి కోరితే వారు సానుకూలంగా స్పందించారు అనేది ఈ సందర్భంగా D9 TV వారికి తెలియజేయటం జరుగుతూ ఉంది.
రైట్.
ఇది అన్నకి ఇది నువ్వు పట్టుకో, ఇది నువ్వు పట్టుకో.